మీరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి, మీరు తెచ్చుకున్న ప్రభుత్వం ఇవాళ జీతం ఫస్ట్ తారీఖు వచ్చే విధంగా తీసుకొని వచ్చింది. మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్ల. తాగుబోతు తండ్రి ఉంటే ఇల్లు ఎంత నష్టం జరుగుతుందో అంత నష్టం, అంతకంటే ఎక్కువ నష్టం జరిగింది తెలంగాణ ప్రాంతం. తప్పకుండా ఏడాది అయ్యింది. ఇంకొక కొన్ని రోజుల లోపట ఈ ఆర్థికంగా అన్ని విధాల ఈ రాష్ట్రం ముందుకు వస్తుంది. మీకు ఇచ్చిన మాట నేను ఇచ్చిన మా మీ రా మీ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిండ్రు. మీ స్టేట్ నాయకులు ఎవరన్నా ఉంటే ఇరవై తొమ్మిదో తారీఖు పొద్దున్న నా దగ్గర పంపిస్తే నేను మీ తరఫు నుంచి మీకున్న డిమాండ్లను నా లెటర్ మీద రాసి సీఎం అపా సీఎం అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళను సీఎం దగ్గర పంపించి నేను మాట్లాడి మాట్లాడి మీ ప్రాబ్లమ్స్ ఏవైతున్నాయో అవి అతి తొందరలో అయ్యేటట్లు ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆవాజ్ దో. మనకు ఒక ఉన్నతమైనటువంటి పదవిలో ఉంటే కూడా మనం చేస్తున్నటువంటి ఈ సంకల్ప దీక్షకు మానవతా హృదయంతో స్పందించి ఇక్కడ వరకు విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ అధిపతి గ- గౌరవ శ్రీ.